Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో జరగనున్న నాలుగో విడత పోలింగ్కు రేపు నోటిఫికేషన్ విడుదలవుతుంది. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో నిర్వహిస్తున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక కార్యక్రమానికి సర్వం సిద్దమైంది. సివిల్స్ రెండు వేల ఇరవై మూడు పరీక్షలో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. గల్ఫ్లో ఉపాధి పొందుతున్న తెలంగాణ వాసులను ఆదుకునేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వేసవి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో అన్ని నీటి ట్యాంకులను పూర్తిస్థాయిలో నింపాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. ఈరోజు ప్రపంచ హిమోఫీలియా అవగాహన దినం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా వచ్చే మే పదమూడో తేదీన జరగనున్న నాలుగో విడత పోలింగ్కు సంబంధించి ఎన్నికల సంఘం రేపు నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల ఎన్నికలకు కూడా రేపే నోటిఫికేషన్ విడుదలవుతుంది. నోటిఫికేషన్ విడుదలతోనే నామినేషన్ల దాఖలు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ కాగా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది చివరి తేదీ కాగా మే పదమూడో తేదీన నాలుగో విడత ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెలువడతాయి. కాగా ఏడు విడతలుగా జరిగే మొత్తం ఎన్నికల ప్రక్రియ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ప్రారంభమై జూన్ ఒకటో తేదీన ముగుస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసే అన్ని ప్రధాన పార్టీలు తమ తమ అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించాయి. ఎన్నికల మేనిఫెస్టోలను కూడా ప్రకటించాయి. మరొకవైపు వివిధ రాజకీయ పార్టీలు ముమ్మర స్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రేపు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల సందర్భంగా నామినేషన్ల ప్రక్రియకు సర్వసన్నద్దం కావాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లకు సూచించారు. ఆయన నిన్న సచివాలయం నుంచి దృశ్య మాధ్యమం ద్వారా నామినేషన్ల ప్రక్రియ తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో సమీక్షించారు. కాగా డ్వాక్రా బృందాలను ప్రభావితం చేసే విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టవద్దని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్న దృష్ట్యా స్వయం సహాయక బృందాలను ప్రభావితం చేసేలా నిర్ణయాలు తీసుకోవద్దని ప్రభుత్వ ఉన్నతాధికారులకు సూచించారు. ఈ మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది, పురపాలక, పట్టణాభివృద్ది శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. సంబంధిత అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది స్వయం సహాయక బృందాలను ప్రభావితం చేసేలా ఎలాంటి కార్యకలాపాలు చేపట్టవద్దని స్పష్టం చేశారు. అవగాహన పేరుతో సమావేశాల నిర్వహణ, సర్వే తదితర కార్యక్రమాలు నిర్వహించకూడదని సెర్ప్ సీఈఓ, మెప్మా మిషన్ డైరెక్టర్లను ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు.
దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వాడవాడలా చలో పందిళ్లు వేసి శ్రీ సీతారాముల కళ్యాణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణం ప్రత్యక్ష ప్రసారానికి ఎన్నికల సంఘం అనుమతినిచ్చింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాములవారి కళ్యాణ ప్రత్యక్ష ప్రసారం చేయకూడదని ఏప్రిల్ నాలుగో తేదీన ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. గత నలభై ఏళ్లుగా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నామని ఈ నిర్ణయాన్ని పునః పరిశీలించాలని కోరుతూ తెలంగాణ దేవాదాయ శాఖ ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. దీంతో స్పందించిన ఎన్నికల సంఘం కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో తొమ్మిది రోజుల పాటు కన్నుల పండుగగా జరిగే శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ వరకు కొనసాగే ఈ బ్రహ్మోత్సవాలు గత రాత్రి అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. ఈ రోజు, రేపు కవి సమ్మేళనం జరగనుండగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో ఈరోజు బాలరాముని నుదుటిపై సూర్యతిలకాన్ని దిద్దే అపురూప ఘట్టం జరగనుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు అయోధ్య ఆలయ ప్రాంగణంలో వంద ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేశారు. కాగా డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వ్యాసార్థంతో దాదాపు ఆరు నిమిషాల పాటు బాలరాముని విగ్రహంపై సూర్యకిరణాలు ప్రసరించనున్నాయి. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు రామజన్మభూమి ట్రస్ట్ ఏర్పాట్లు చేస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Union Public Service Commission U P S C విడుదల చేసిన సివిల్స్ తుది ఫలితాల్లో తెలంగాణలోని మహబూబ్నగర్కు చెందిన అనన్యారెడ్డి మూడో ర్యాంకు సాధించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన నందల సాయికిరణ్ ఇరవై ఏడో ర్యాంక్, మేరుగు కౌశిక్ ఎనభై రెండో ర్యాంకు సాధించగా మొత్తం ముప్పై మంది తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు వెయ్యిలోపు ర్యాంకులు సాధించారు. ఈ ఫలితాల్లో ఒక వెయ్యి పదహారు మందిని యూపీఎస్సీ ఎంపిక చేయగా ఇందులో జనరల్ విభాగంలో మూడు వందల నలభై ఏడు మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి నూట పదిహేను, ఓబీసీ నుంచి మూడు వందల మూడు, ఎస్సీ కేటగిరీలో నూట అరవై ఐదు, ఎస్టీ కేటగిరీలో ఎనభై ఆరు మంది చొప్పున ఎంపికయ్యారు. సివిల్స్ రెండు వేల ఇరవై మూడు పరీక్షల్లో ర్యాంకులు సాధించిన అభ్యర్థులకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టుదల, అంకితభావంతో అభ్యర్థులు సాధించిన ఈ విజయం ప్రజాసేవకు నాంది పలికిందని ఆయన సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సివిల్స్ విజేతల కృషి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతుందని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. గల్ఫ్లో ఉపాధి పొందుతున్న తెలంగాణ వాసులను ఆదుకునేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్లు రాష్ట ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో ఆయన నిన్న హైదరాబాద్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గల్ఫ్ ఏజెంట్లకు చట్టబద్దత ఉండేలా చర్యలు తీసుకుంటామని, వారి ద్వారా మాత్రమే కార్మికులు విదేశాలకు వెళ్లాలని సూచించారు. సమావేశంలో నేతలు వివిధ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. రాష్ట్రంలో పదిహేను లక్షల కుటుంబాలు గల్ఫ్ ఉపాధిపై ఆధారపడి ఉన్నాయని, వారి సమస్యలను పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో గత యాభై ఎనిమిది నెలల కాలంలో ఫిషింగ్ హార్బర్లు, సచివాలయాలు, నాడు నేడు పాఠశాలలు, కొత్త వైద్య కళాశాలలు, పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేశామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిన్న జరిగిన మేమంతా సిద్దం సభలో ఆయన ప్రసంగిస్తూ స్వయం ఉపాధి రంగాలకు పెద్దపీట వేశామని, లంచాలు, వివక్షతకు తావులేకుండా సంక్షేమ పథకాలను అమలు చేశామని తెలిపారు. స్వయం ఉపాధి రంగం బలోపేతం కోసం పలు పథకాల ద్వారా సాయం చేశామని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. వేసవిలో ఎలాంటి త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా అన్ని వేసవి నీటి ట్యాంకులను పూర్తిస్థాయిలో నింపేందుకు చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. వేసవిలో త్రాగునీటి సరఫరా, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, విద్యుత్ సరఫరా తదితర అంశాలపై వివిధ జిల్లాల కలెక్టర్లతో ఆయన నిన్న సచివాలయం నుంచి దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ నీటి నిల్వలను అనుసరించి వేసవి మొత్తం త్రాగునీటి సరఫరాకు ప్రణాళిక రూపొందించుకోవాలని, ముఖ్యంగా శివారు ప్రాంతాల్లోని త్రాగునీటి వనరులన్నింటినీ నీటితో నింపేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చేపట్టిన నీటి సంరక్షణ పనులు వెంటనే పూర్తి చేయాలని, శ్రామికులు పనిచేసే ప్రదేశంలో టెంట్లు, త్రాగునీరు వంటి తగిన సౌకర్యాలు కల్పించాలని జవహర్ రెడ్డి ఆదేశించారు. ఈరోజు ప్రపంచ హిమోఫిలియా అవగాహన దినం నిర్వహిస్తున్నారు. అరుదైన వ్యాధిగా వైద్య నిపుణులు పేర్కొనే ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి చిన్న గాయం తగిలినా రక్తస్రావం జరుగుతుంది. జన్యులోపం కారణంగా వారసత్వంగా ఈ వ్యాధి సంక్రమించే అవకాశముందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇటువంటి లోపం ఉన్నవారు స్క్రీనింగ్ పరీక్ష ద్వారా దీనిని గుర్తించి హిమోఫిలియా వ్యాధిని నియంత్రించవచ్చునని కూడా వారు సూచిస్తున్నారు. వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫిలియా వ్యవస్థాపకులు ఫ్రాంక్ ష్నాబల్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఏప్రిల్ పదిహేడో తేదీన ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తోందని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నేతలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కనకమేడల రవీంద్ర, నాదెండ్ల మనోహర్, జీవీఎల్ నరసింహారావు ఎన్నికల సంఘాన్ని కలిసి వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ఇంటెలిజెన్స్ ఐజీని బదిలీ చేయాలని వారు కోరారు. విపక్ష నేతలను ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేస్తోందని, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాలని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వీడియో రికార్డింగ్ చేపట్టాలని వారు వినతి పత్రంలో విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే నాలుగు రోజుల పాటు అక్కడక్కడా నలభై నాలుగు నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈరోజు నలభై ఆరు మండలాల్లో తీవ్ర వడగాలులు, నూట డెబ్బై ఐదు మండలాల్లో వడగాలులు, రేపు అరవై ఏడు మండలాల్లో తీవ్ర వడగాలులు, రెండు వందల పదమూడు మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో జరగనున్న నాలుగో విడత పోలింగ్కు రేపు నోటిఫికేషన్ విడుదలవుతుంది. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో నిర్వహిస్తున్నారు. సివిల్స్ రెండు వేల ఇరవై మూడు పరీక్షల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఈరోజు ప్రపంచ హీమోఫిలియా అవగాహన దినం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.